హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. పండగ పూట ప్రసాదంగా అయినా ఉపవాసాల అనంతరం ఏదైనా మంచి డిజర్ట్ తినాలనిపించినప్పుడు ట్రై చేసే ఒక మంచి payasam రెసిపీ ఈరోజు వీడియోలో చూద్దాం. ఇది పిల్లల్లో శరీర పెరుగుదలకి, పెద్దల్లో డైజెస్టివ్ సిస్టమ్ని మెరుగుపరిచి మలబద్ధకాన్ని పోగొట్టడమే కాకుండా నీరసాన్ని తగ్గిస్తుంది. దీనిలో ఫ్యాట్ తక్కువగా ఉండి విటమిన్స్, మినరల్స్ ఎక్కువగా ఉండడం వల్ల హార్ట్ పేషెంట్స్కి కూడా చాలా మంచిది. ఆడవారిలో చర్మ సౌందర్యానికి, పీరియడ్స్ టైంలో వచ్చే సమస్యల్ని తగ్గించడానికి ఎంతగానో ఉపయోగపడే ఈ మంచి payasam రెసిపీ ఈరోజు వీడియోలో చూద్దాం. ముందుగా దీనికోసం అరకప్పు పెసరపప్పుని ఒక ప్యాన్లో తీసుకొని గీ వేసుకోకుండా డ్రై రోస్ట్ చేసుకోవాలి. పెసరపప్పుని మరీ ఎక్కువగా దోరగా రంగు మారేంతసేపు వేపున వేపుకోవాల్సిన అవసరం లేదండి. రెండు మూడు నిమిషాలు వేపుకుంటే సరిపోతుంది. పెసరపప్పులో ప్రోటీన్ ఎక్కువగా ఉండడం వల్ల శరీర బరువుని అదుపులో ఉంచుతుంది. వెజిటేరియన్స్కి మంచి ప్రోటీన్ ఫుడ్ ఏదైనా ఉంది అంటే అది పెసరపప్పేనండి. ఇది షుగర్ లెవెల్స్ని కూడా అదుపులో ఉంచుతుంది. ఇందులో ఉండే విటమిన్ సి వలన చర్మ సమస్యల్ని తగ్గించడమే కాకుండా ఇమ్యూనిటీని కూడా పెంచుతుంది. రెండు నిమిషాలు వేపుకున్న తర్వాత పెసరపప్పుని బాగా రెండుసార్లు కడిగి అరకప్పు పెసరపప్పుకి రెండు కప్పుల వాటర్ పోసుకొని అరగంట సేపు నాననివ్వాలి. ఇప్పుడు అరకప్పు పెసరపప్పుకి అరకప్పు సగ్గుబియ్యం తీసుకొని శుభ్రంగా కడిగి పక్కనుంచుకోవాలి. సగ్గుబియ్యం సన్నవైనా లావైనా ఏవైనా వాడుకోవచ్చు. సగ్గుబియ్యం పిల్లలకి బ్రెయిన్ ఫంక్షనింగ్కి చాలా ఉపయోగపడుతుంది. వెయిట్ గెయిన్ చేయటానికి, బోన్ హెల్త్కి కూడా చాలా మంచిది. అరగంట తర్వాత పెసరపప్పు బాగా నాని ఉంటుంది. మనం ముందుగానే సరిపడా వాటర్ పోసాం కాబట్టి స్టవ్ ఆన్ చేసుకొని మీడియం ఫ్లేమ్లో పెసరపప్పుని పది నిమిషాలు ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో చూస్తూ పెసరపప్పుని పది నిమిషాలు ఉడికించుకోవాలి. ఒక స్పూన్ గీ వేసుకుంటే పెసరపప్పు ఉడికేటప్పుడు పొంగిపోకుండా ఉంటుంది. పది నిమిషాల తర్వాత వాటర్ అంతా ఎగిరిపోయి ఇలా పలుకుగా కొంచెం పలుకుగా ఉన్నప్పుడు మనం నానబెట్టి ఉంచుకున్న సగ్గుబియ్యం వేసి కలుపుకోవాలి. ఇందులో నేను సన్నటి సగ్గుబియ్యం వాడుతున్నాను కాబట్టి ఇవి ఎక్కువసేపు ఉడకాల్సిన అవసరం లేదు. మీరు లావు సగ్గుబియ్యం వాడినట్లయితే మరొక ఐదు నిమిషాలు ఉడికించుకోవాలి. ఇలా రెండు నిమిషాలు మగ్గిన తర్వాత మూడు కప్పుల కాచి చల్లార్చిన పాలు పోసుకొని కలుపుకోవాలి. పాలు పోసిన తర్వాత ఒక ఐదు నిమిషాలు మూత పెట్టి ఉడకనివ్వాలి. ఇలా ఉడుకుతూ ఉన్నప్పుడు ఒక కప్పు బెల్లం తీసుకొని తురిమిన బెల్లాన్ని వేసుకోవాలి. బెల్లం అనేది ఐరన్ డెఫిషియన్సీకి చాలా మంచిది. బ్లడ్ సర్క్యులేషన్ని ఇంప్రూవ్ చేస్తుంది. ఒంట్లో ఉన్న వ్యర్థాలని బయటకు పంపించి శరీరాన్ని డీటాక్స్ చేయడంలోనూ బెల్లం చాలా ఉపయోగపడుతుంది. ఇప్పుడు రెండు యాలక్కాయల్ని ఇలా పొడి చేసుకొని వేసి కలుపుకోవాలి. ఇప్పుడు బెల్లం అంతా కరిగిన తర్వాత రెండు నిమిషాలు ఉడికించుకొని పక్కనుంచుకొని ఒక చిన్న ప్యాన్లో రెండు టేబుల్ స్పూన్ల గీ తీసుకొని కాజు ఇంకా కిస్మిస్లను వేపుకొని పాయసంలో వేసి కలుపుకోవాలి. నట్స్ వేసుకొని కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. ఇది చల్లారిన తర్వాత మరింత చిక్కగా అవుతుంది. ఈ పాయసం వేడిగా అయినా చల్లగా అయినా చాలా బాగుంటుంది. చిక్కనైన కమ్మటి రుచితో పాటు ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలున్న ఈ హెల్తీ పాయసాన్ని మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. పిల్లలు పెద్దలు అందరూ ఎంతో ఇష్టంగా తింటారు. రెసిపీ ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. రెసిపీ నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you for watching. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.